వైద్య రంగంలో అపారమైన అనుభవం, క్రిటికల్ కేసులో ప్రాణాలు నిలిపిన ప్రముఖ వైద్యులు లాప్రోస్కోపిక్ స్పెషలిస్ట్ డాక్టర్ సందీప్ సారథ్యంలో ఏలూరులో డాక్టర్ సందీప్ హాస్పిటల్ గొప్ప ప్రారంభం. అక్టోబర్ ఇరవై మూడు గురువారం ఉదయం పదకొండు గంటలకు అత్యాధునిక పరికరాలతో కొత్తగా ప్రారంభించబడుతున్న డాక్టర్ సందీప్ హాస్పిటల్ ను ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు, ఏలూరు మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు గారు, A P S R T C Vijayawada zonal chairman Reddy Appalanaidu గారి చేతుల మీదుగా ప్రారంభిస్తారు. ఏలూరుకు చెందిన ప్రముఖులు డాక్టర్ సేనం విజయమోహన్ రావు గారు, బార్ అసోసియేషన్ అధ్యక్షులు కోని సీతారామరావు గారు, ముప్పై ఏడవ డివిజన్ కార్పొరేటర్ పృథ్వీ శారదా సోము గారు, మన్నా చర్చి బిషప్ ఎలిషారాజు గారు, పాస్టర్ జ్యోతిరాజు గారు పాల్గొంటారు. మా address doctor Sandeep hospital, R R Peta, Venkateswara Swamy temple road, Eluru.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఎన్నికల కమిషన్ ఇప్పటికే ఆదేశాలు ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి. మరి ఎప్పటి నుండే అన్ని రాజకీయ పార్టీలు అంటే కూటమిలో ఉన్న పార్టీలు టీడీపీ, జనసేన, బీజేపీ కూడా స్థానిక సంస్థలకు సన్నద్ధం అవుతున్నారు. రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి స్టార్ట్ అవుతుంది ఈ స్థానిక సంస్థల సంగ్రామం. మరి ఎన్నికలకి ఖచ్చితంగా మూడు పార్టీలు ఖచ్చితంగా భాగస్వామ్యంతో ఎన్నికలకి వెళ్ళాలి. సర్పంచ్ ఎన్నికలు కానీ మున్సిపల్ ఎన్నికల్లో కానీ వారు వన్ సైడ్ అన్నట్టుగా వన్ సైడ్గానే విజయం ఉండాలని కూటమి పెద్దలు భావిస్తున్నారు. మరి తెలుగుదేశం పార్టీ ఇప్పటికే వ్యూహాత్మకంగా అన్ని జిల్లాల్లో, పట్టణాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో కూడా సర్పంచ్లు ఎవరు ఉండాలి, మున్సిపల్ చైర్మన్లు ఎవరు ఉండాలి, మేయర్లు ఎవరు ఉండాలి అనేది ఒక కొలిక్కి వచ్చింది వాళ్ళ యొక్క కసరత్తు. జనసేన పార్టీ అయితే ఇప్పటివరకు ఎక్కడ కూడా అలాంటి కసరత్తు చేస్తున్న సందర్భం ఇప్పటికీ లేదనేది జన సైనికులే చెబుతున్నారు. జన సైనికులకి ఎక్కడెక్కడ సీట్లు వస్తాయి, లేదా ఎక్కడెక్కడ ఏ ఏ స్థానాల్లో జన సైనికులకి అవకాశం ఉంటుంది, అసలు ఎన్ని స్థానాలు ఇస్తారనేది పెద్ద ప్రశ్నగా మారింది జనసేన పార్టీకి. బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో ఆశించిన స్థాయిలో అవకాశాలు చాలా చాలా తక్కువ. కానీ బీజేపీ కూడా అవకాశం ఉన్న చోట, బీజేపీ ఎమ్మెల్యే ఉన్న ప్రాంతంలో అక్కడైనా సరే ఖచ్చితంగా సర్పంచ్లు కానీ, అదేవిధంగా మున్సిపల్ పట్టణాలు ఉంటే మున్సిపాలిటీలు కానీ కొన్ని డివిజన్లలో, కొన్ని వార్డుల్లో బీజేపీ కూడా తన పాగా వేయడానికి రంగం సిద్ధం చేసుకుంటుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన మాధవ్ గారు శరవేగంగా అడుగులు వేస్తున్నారు. బీజేపీ రాష్ట్ర నాయకత్వంతో పాటు మంత్రి సత్యకుమార్ యాదవ్, బీజేపీ మాజీ అధ్యక్షులు రాజమండ్రి ఎంపీ పురంధేశ్వరి గారు, వీళ్ళంతా కూడా పదాధికారుల సమావేశంలో చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు బీజేపీ రాష్ట్ర నాయకత్వం. మన ఊరు మన పార్టీ అనే ఒక నినాదాన్ని బీజేపీ ఎంచుకుని ప్రజల్లోకి వెళ్తుంది. స్థానిక సంస్థలకు ఇప్పటి నుండే సన్నద్ధంగా ఉండండి. బీజేపీ కూడా ఈసారి చాలా స్థానాల్లో పోటీలో ఉండాలి. కూటమిలో ఉన్న పెద్దలు కూడా ఖచ్చితంగా కొన్ని డిమాండ్ చేస్తాం, కొన్ని సీట్లకి అవి కూడా బీజేపీకి వచ్చేలా ప్రయత్నం చేస్తాం. శ్రేణులందరూ కూడా ఎక్కడ కూడా నిరాశ నిస్పృహలకు తావు లేకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయబావుట ఎగురవేయడానికి కూటమిలో భాగస్వామి పార్టీలను కూడా కలిసి పనిచేయాలి. అదేవిధంగా ఏ పార్టీకి అక్కడ సీటు ఇస్తే మిగిలిన పార్టీలు కూడా అలాగే కలిసి పనిచేయాలి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అధికారం కోసం కలిసే పోరాటం చేశారు, కలిసే విజయం సాధించారు. కానీ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈసారి చాలా నియోజకవర్గాల్లో వెన్నుపోట్ల దాడి తప్పే అవకాశం లేదు. ఎందుకంటే ఏ పార్టీ ఎమ్మెల్యే ఉంటే కూటమిలో ఇంకో పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థికి కానీ అభ్యర్థులు కానీ ఆ పార్టీ సంబంధించిన పార్టీ కేడర్కి కానీ ఆశించిన స్థాయిలో న్యాయం జరగట్లేదు అనేది ప్రధానంగా కూటమి భాగస్వామి పార్టీలో వస్తున్న ఆరోపణలు ఇవి. కాబట్టి సర్పంచ్ ఎన్నికలైనా, మున్సిపల్ ఎన్నికలైనా, జిల్లా పరిషత్ ఎన్నికలైనా, ఏ ఎన్నికలైనా కూటమిలో పార్టీలన్నీ కూడా ఏకాభిప్రాయంతో ఏకత్రాటి మీద పనిచేస్తాయంటే ఖచ్చితంగా క్వశ్చన్ మార్క్ అనే సమాధానం వస్తుంది. మరి ఏదేమైనా స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ తప్పదు కాబట్టి ఏ పార్టీకి ఎన్ని సీట్లు ఇస్తారో చూడాలి. టీడీపీకి మెజార్టీ స్థానాలు టీడీపీకే ఉంటాయి, కొన్ని స్థానాలు జనసేనకి, మరికొన్ని స్థానాలు బీజేపీకి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి ఈ సీట్లలో గెలవడానికి ఇప్పటి నుంచే వ్యూహరచన చేస్తున్నారు కూటమిలో భాగస్వామి పార్టీలు. మన దిశగా అడుగులు వేస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయబావుట ఎగురవేయడానికి మూడు పార్టీలు తన వంతు పాత్ర పోషిస్తున్నారు. మరి కొత్త సంవత్సరం అంతా కూడా ఎన్నికల హడావుడి జరిగే అవకాశం ఉంది. సర్పంచ్లు కానీ, మున్సిపాలిటీలు కానీ, జిల్లా పరిషత్లు అది ఆ విధంగా వరుసగా ఎన్నికల ప్రక్రియ జరిగే అవకాశం ఉన్న దృష్ట్యా ఇప్పుడు నుండి అన్ని పార్టీలు సన్నద్ధంగా ఉన్నాయి. మరి ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి అనేది చూడాలి. ఇప్పటికే చాలా నియోజకవర్గాల ఎమ్మెల్యేలు స్థానిక సంస్థల్లో ఎన్ని డివిజన్లు ఉండాలి, ఎంతమందికి సీట్లు ఇవ్వాలి, ఎవరెవరికి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, రిజర్వేషన్స్ ఏంటి, మున్సిపల్ చైర్మన్లు ఎవరు ఉండాలి, మేయర్లు ఎవరు ఉండాలి, ఇవన్నీ కూడా ఆల్రెడీ ఇప్పటికే కొంత కొలిక్కి కొలిక్కి వచ్చినట్టు ఉంది. ఇంకా కూడా ఎన్నికల కమిషన్ షెడ్యూల్ ప్రకటించిన తర్వాత ప్రభుత్వం కూడా ఆ దిశగా అడుగులు వేసి పార్టీలు కూడా ఎక్కడెక్కడ ఎవరెవరిని అబ్జర్వర్లుగా పెట్టాలి, ఎన్నికలు నిర్వహించే తీరు పార్టీ పరంగా పరిశీలకులు ఉంటారు, ప్రభుత్వ పరంగా అధికారులు ఉంటారు. కానీ అధికార పార్టీకి సంబంధించిన నియోజకవర్గాల్లో ఖచ్చితంగా అధికార పార్టీ అభ్యర్థులే, అధికార పార్టీ నాయకులే గెలవాలి, విజయం సాధించాలి. అన్ని స్థానాల్లో సర్పంచ్లైనా, మున్సిపాలిటీలైనా, జిల్లా పరిషత్లైనా అన్నిట్లో కూటమి విజయం సాధించాలి, నైంటీ ఫైవ్ పర్సెంట్ విజయ బావుట ఎగురవేయాలి అనే ఒక లక్ష్యాన్ని ఎంచుకున్నారు కూటమి పెద్దలు. మరి రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల నుంచి స్టార్ట్ అయ్యే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ పార్టీ బలం ఎలా ఉంటుంది, ఎవరెవరు కలిసి పనిచేస్తారు, ఎవరెవరు వెనుక నుండి వెన్నుపోటులు నడిపిస్తారో, ఏ పార్టీకి ఎలాంటి ఇబ్బందులు ఉంటాయో మరి మున్ముందు చూసే అవకాశం ఉంది. ఇప్పటికైతే పార్టీలు ఇంకా అభ్యర్థులు ప్రకటించలేదు కాబట్టి కలిసి వెళ్దాం అంటున్నారు. ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ అయిన తర్వాత మూడు పార్టీల కదలికలు ఏ విధంగా ఉంటాయో చూద్దాం. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, S D, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.